నమస్తే, welcome to N today news.
Sarpanch గారు, ఈ రోడ్లు బాగోలేదని రమణక్కపేట గ్రామస్తులందరూ గొడవలు చేస్తున్నారు. రోడ్లు డ్రైనేజీలు వేయమంటున్నారు. దీని మీద మీ వివరణ ఏంటండి?
మాతో అలాగే చెబుతున్నారండి. మేము ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాము. పంచాయతీలో నిధులు లేవు. ఏమన్నా స గారు నిధులు ఇది చేస్తే మేము అన్ని రోడ్లు బాగానే వేయించుతాము.
అంటే మంత్రి గారికి మీరు విజ్ఞప్తి చేస్తున్నారు ఈ సందర్భంగా రమణక్కపేటకి నిధులు ఇవ్వాలని.
చేస్తున్నాము. అవును. ఇవ్వాలని.
చెప్పండి సార్, ఈ రమణక్కపేటలో రోడ్ల గురించి ప్రజలు ఆవేదన చెందుతున్నారు, దీని మీద మీ వివరణ చెప్పండి.
నేను రమణక్కపేట సర్పంచ్ గారి భర్తనండి. మా మిసెస్ గారు సర్పంచ్ అయిన దగ్గర నుంచి పంచాయతీలో అందుబాటులో ఉన్న నిధుల వరకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ చేయించుకుంటానే వచ్చారు. ఇప్పుడు రోడ్లు అయితే చాలా అధ్వానంగా ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. చేయించుదామని మాకు ఆతృతగానే ఉంది, కానీ నిధులు లేని కారణంగా ఆ నిధుల కోసమని వెయిట్ చేయాల్సి వస్తుంది. గౌరవనీయులైన పార్థసారథి గారు దయ ఉంచి రమణక్కపేట మీద కాదు ప్రత్యేక శ్రద్ధ చూపించి నిధులు రిలీజ్ చేస్తే ఈ పనులన్నీ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెంటనే చేయిస్తామని.
ఈ కుమ్ కుమ్మరపేటలో నీళ్లు కూడా ఇంట్లో చేరిపోయాయని దళిత వాళ్ళు కూడా ప్రజలు కూడా ఆవేదన చెందుతున్నారు, నీళ్ళన్నీ ఇళ్ళకి పట్టేసినాయి అని. ఈ పనుల మీద కూడా ఈ పనుల మీద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. దీన్ని ఏ విధంగా పరిష్కారం చేస్తారు సార్ మీరు?
హరిజన వాళ్ళు అయితే రోడ్లన్నీ పోసామండి కంప్లీట్గా. మేము వచ్చాక డ్రైనేజ్ వ్యవస్థ లేదు. డ్రైనేజ్ వ్యవస్థ పెడితే ఆ ఇళ్లలో నీళ్ళు వెళ్ళకోకుండా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. డ్రైనేజ్ వ్యవస్థ చేస్తాకి అమౌంట్ కావాలి కదండి, దేనికైనా అమౌంట్ లేక నిధులు లేక ఆగాల్సి వస్తుంది.
నిధులు కావాలి, నిధులు కావాలి.
కుమ్మరిపేటలో వాటర్ నిలుతం అనేది అది వాళ్ళకి బయటికి వెళ్ళటానికి వాళ్ళ వాళ్ళ కులస్తులే వాళ్ళ ప్లేస్లోంచి బయటికి వెళ్ళటానికి నీళ్లు తీస్తానని చెప్పినా వాళ్ళు ఇవ్వలేదు. డ్రైనేజ్ తీపిస్తామని చెప్పాము. లోగడ ఎండిఓ గారు వాళ్ళు వచ్చారు, మేము వెళ్ళి చూసాం. వాళ్ళ కులం వాళ్ళ రోడ్లోనే కింద డ్రైనేజ్ తీసి పైన రోడ్డు వేద్దామని చెప్పాము. అయినా వాళ్ళు ఒప్పు ఒప్పుకోరు అప్పుడు. దానివల్ల అక్కడ అది పెండింగ్ పడింది. లేకపోతే వాళ్ళది కూడా సమస్య ఉంది అక్కడ. ఆ సమస్యని వాళ్ళ కులం కూర్చుని, లేకపోతే గవర్నమెంట్ వారు పక్క స్థలాన్ని కొనైనా తీసుకుని డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తే పోతాయి తప్ప దానికి వేరే మార్గం లేదండి. అది ఏ పని చేయాలన్నా ఫస్ట్ నిధులు కావాలి. ఆ నిధులు మాకు సమకూరిస్తే ఏ పని చేస్తా కానీ ఇక్కడ సిద్ధంగా ఉన్నాం.